హలో, నేను CS Rao. Telangana ప్రభుత్వం నిర్వహించినటువంటి మిస్ వరల్డ్ పోటీలు ముగిశాయి. థాయిలాండ్ బ్యూటీ ఒపెల్ ఈ మిస్ వరల్డ్ కిరీటాన్ని చేజిక్కించుకున్నారు, గెలుచుకున్నారు కూడా. అంగరంగ వైభవంగా ఈ ఈవెంట్ జరిగింది. ప్రపంచం మొత్తం కూడా హైదరాబాద్లో జరిగినటువంటి ఈవెంట్ను చూశారు, అలరించారు, సంతోషించారు. కానీ ఈ ఈవెంట్లో జరిగినటువంటి ఒక సంఘటన మీద ఇప్పుడు ప్రత్యేకమైన ఒక కమిటీని విచారణకు వేశారు. ఏంటి ఆ విచారణ అంటే, ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి మిస్ ఇంగ్లాండ్ ఆవిడ చేసినటువంటి కామెంట్ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమైంది. దాని మీద ఇంగ్లాండ్లో ఉండేటువంటి వాళ్ళు కూడా సీరియస్గా తీసుకున్నారు. ఇంగ్లాండ్ న్యాయస్థానంలో కూడా దీన్ని ఫైల్ చేయడానికి సిద్ధమయ్యారని తెలుస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో జరిగినటువంటి ఈ మిస్ వరల్డ్ పోటీల్లో మేకప్ వేసుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు చలాకీగా ఉండాలి, కుబేరులు వస్తారు ఈవెంట్కి, వాళ్ళని మీరు అలరించాలి, వాళ్ళని సంతోషపెట్టాలి అనేటువంటి ఒత్తిడి చేశారు. ఆ ఒత్తిడిగా చేసింది ఎవరంటే కొంతమంది కుబేరులు చేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు జయేష్ రంజన్ మిశ్రా మిశ్రా ఈ జయేష్ రంజన్ ఇది ఈవెంట్ని కండక్ట్ చేశారు అఫీషియల్గా తీసుకుంటే telangana ప్రభుత్వమే. బట్ అంతకుముందు స్మితా సబర్వాల్ గారు ఈ మొత్తం ఈవెంట్ని మానిటర్ చేశారు స్టార్టింగ్లో. తీరా ఈవెంట్ వచ్చేటప్పటికి ఆవిడని పక్కకు తప్పించేసి జయేష్ రంజన్కి అప్పచెప్పారు ఈ బాధ్యతని. ఇవన్నీ నిర్వహణ మొత్తం కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరిగాయి, ఆయనే మొత్తం మానిటరింగ్ చేశారు. అయితే ఇప్పుడు ఇంగ్లాండ్ మిస్ ఇంగ్లాండ్ చేసినటువంటి కామెంట్ బేస్ చేసుకొని అసలు ఎవరు ఆ కుబేర్లు అలరించాలి, ఆనందింపజేయాలి అని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ కుబేరులు ఎవరు అనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ కమిటీ ఏదైతే నిర్వహ నిర్వహించేటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి తెలుసు ఎవరు కుబేరులు వచ్చారు, ఏ సందర్భంలో వాళ్ళని అలరించాలి లేదంటే సంతోషపెట్టాలని ప్రజలు చేశారు, ఏ రోజున ఏ ఈవెంట్ జరిగేటప్పుడు ఈ సంఘటన జరిగింది, వీటన్నిటి మీద ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఒక కమిటీకి ఆదేశించారు. ఆ కమిటీ నివేదిక ఇస్తే కనుక ఈ నివేదికను ఇంగ్లాండ్ కూడా పంపించాలి. ఎందుకంటే ఇది ఇంగ్లాండ్ బ్యూటీకి జరిగినటువంటి అవమానం. ఒక వేసిలాగా చూస్తున్నారు, ఒక వేసిలాగా చూశారు అనేటువంటి ఆరోపణ ఆవిడ చేశారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈ చర్చ జరుగుతుంది. ఇంగ్లాండ్ కోర్టులో కూడా దీన్ని వేసేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇక్కడ ఉండేటువంటి మిస్ వరల్డ్ కండక్ట్ చేసినటువంటి ప్రత్యేకమైన కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ ఎవరెవరు కుబేర్లు హాజరయ్యారు, ఆ హాజరైనటువంటి కుబేర్లో ఎవరు మిస్ ఇంగ్లాండ్ పట్ల ఒక వేశ్యలాగా ఆవిడని చూశారు, ఆవిడని టచ్ చేసేయడానికి ప్రయత్నం చేశారు, లేదంటే ఆవిడతో ఇంటరాక్ట్ కావాలని ప్రయత్నం చేశారు అనే దాని మీద ఇప్పుడు కూలంకుషంగా దాని మీద అధ్యయనం చేస్తున్నారు. వాస్తవంగా దాంట్లో ఉండే నిజా నిజాలన్నీ కూడా ఎవరైతే ఈవెంట్ని కండక్ట్ చేస్తారో వాళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడు జయేష్ రంజన్ మొత్తం దానికి హెడ్గా ఉన్నారు, దాన్ని మానిటర్ చేసింది ఆయనే. ఆయనకి తెలుసు కదా, లేదా telangana ప్రభుత్వానికి తెలుసు కదా ఎవరు మిస్ ఇంగ్లాండ్ని అవమానపరిచింది, మిస్బిహేవ్ ఆవిడ పట్ల ఎవరు చేశారు, ఏ కుబేరుడు చేశారు అనేది కూడా వాళ్ళకి తెలుసు. ఆ విషయాలు బయట పెట్టాలి, ఆ విషయాలు బయట రావాలని చెప్పేసి ఇప్పుడు మిస్ ఇంగ్లాండ్తో పాటు ఇంగ్లాండ్ కూడా, యూకే కూడా ఇప్పుడు పట్టుబడుతుంది. సో ఎంత ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. యాక్చువల్గా telangana ప్రభుత్వం, telangana రాష్ట్రం ఈ ఈవెంట్ ద్వారా ప్రపంచం మొత్తం గుర్తింపు రావాలి హైదరాబాద్కి, telangana కు గుర్తింపు రావాలని చెప్పి ఆశించింది. అందుకే నూట యాభై దేశాలకు పైగా ఉన్నటువంటి ప్రపంచ సుందరీమణులు అందరూ కూడా హాజరయ్యారు. దాదాపు ఇరవై రోజుల పాటు ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్లో ఎలిమినేషన్స్, ఎలిమినేషన్ రౌండ్లు ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని సైంటిఫిక్గా నిర్వహిస్తూ ఉంటారు. ఒక అందమే కాదు, అందంతో పాటు మేధ మేధ సంపత్తి వీటన్నిటిని కూడా పరీక్ష పరీక్షిస్తారు. అవయవ సౌష్టంతో పాటు మేధో సంపత్తిని వీటన్నిటిని కూడా, వాళ్ళ యాటిట్యూడ్ని వీటన్నిటిని కూడా అబ్జర్వ్ చేసి దాన్ని ఎంపిక చేస్తారు మిస్ యూనివర్స్ అనేటువంటి కిరీటాన్ని. సో కాబట్టి అలాంటి ప్రతిష్టాత్మక ఈవెంట్ వైపు అందరూ చూస్తున్నారు, ప్రత్యేకించి సెలబ్రిటీలు, ఎక్కువగా కుబేర్లు. ఇప్పుడు మనకి ఈ ఈవెంట్లో లాస్ట్ రోజు హాజరైనటువంటి వాళ్ళ ప్రముఖులను తీసుకుంటే మనం చిరంజీవి, సెలబ్రిటీస్, నాగార్జున ఇలాంటి వాళ్ళు హాజరయ్యారు. వీళ్ళతో పాటు పారిశ్రామికవేత్తలు, టాప్ మోస్ట్ పారిశ్రామికవేత్తలు అందరూ కూడా హాజరయ్యారు, చాలా మంది హాజరయ్యారు. వీళ్ళల్లో కొంతమంది కుబేర్లు ఉన్నారు, బాగా కుబేర్లు. వాళ్ళు వీళ్ళ మీద మోజుపడ్డారు, ప్రత్యేకించి మిస్ ఇంగ్లాండ్ మీద మోజుపడ్డారు, మిస్ ఇంగ్లాండ్ పట్ల మిస్బిహేవ్ చేశారు అనేది ఆవిడ చేసినటువంటి ఆరోపణ. దీని దీన్ని ఇంగ్లాండ్ చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే వాళ్ళ చట్టాలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, అక్కడ ఉండేటువంటి సాంప్రదాయాలు వేరు. వాళ్ళు డైరెక్ట్గా పోయి హగ్ చేసుకుంటారు, కిస్ పెట్టుకుంటారు, అది పెద్ద తప్పులేదు. కానీ ఏదో వేరే కోణం నుంచి అనుమానం వచ్చేలాగా చూసి చూపులతోటే చంపేసేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాంటిది వాళ్ళకి నచ్చదు ఇంగ్లాండ్ వాళ్ళకి. సో ఇప్పుడు అదే నడిచింది, ఒక వేశ్యలాగా చూశారు నన్ను అని చెప్పి ఆవిడ చేసినటువంటి అలిగేషన్. సో ఆ అలిగేషన్ మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకమైన కమిటీని కూడా వేశారు. ఇప్పుడు మిస్ వరల్డ్ ఈవెంట్ని నిర్వహించినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరు ఇదంతా మానిటర్ చేస్తున్నారు, ఆ రోజు కుబేర్లు ఎవరు మిస్బిహేవ్ చేశారు, వీటన్నిటి మీద కూడా ఒక నివేదికను తయారు చేసి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక విచారణకు కూడా ఆదేశించారు. సో ఇది ఇప్పుడు న్యాయ విచారణకు కూడా వెళ్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది, నవ్వులు పాలవ్వాల్సి వస్తుంది. ఇది ఇది కేవలం telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు, ఇది భారతదేశానికి సంబంధించినటువంటి ఇష్యూగా ఇప్పుడు కన్వర్ట్ అయింది. ఎందుకంటే భారతదేశంలో జరిగిన అవమానం అంటారు కానీ telangana లో జరిగినటువంటి అవమానం, హైదరాబాద్లో జరిగినటువంటి అవమానం అని చెప్పి అనరు అంతర్జాతీయ సమాజంలో. కాబట్టి భారత ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గానే ఉంది, ఎంక్వైరీ చేసి అసలు నిజాలు ఏంటి అనేది బయట పెట్టే ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించిన న్యూస్ని మనం చూస్తే కనుక మనకి యాక్చువల్గా మిస్ వరల్డ్ పోటీలు అయితే ఆషామాషా పోటీలు అయితే కాదు అవి. అవి జనరల్గా మిస్ వరల్డ్ పోటీల నుంచి మీది ఆవిడ తప్పుకుంది. విశ్వనగరం హైదరాబాద్ మరో అంతర్జాతీయ స్థాయి కార్యక్రమానికి వేదికగా మారినట్టు సంగతి తెలిసింది. హైదరాబాద్ వేదికగా Miss World twenty twenty five పోటీలు జరుగుతున్నాయి. Telangana ప్రభుత్వం వీటిని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనడం కోసం దేశ విదేశాల నుంచి వచ్చే పోటీదారుల సిబ్బందికి కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేసి ప్రశంసలు కూడా అందుకున్నారు. కానీ మిస్ వరల్డ్ పోటీలో భాగంగా కంటెస్టెంట్లకు అనేక పోటీలు నిర్వహిస్తారు. ఇదిలో తాజాగా షాక్, మిస్ వరల్డ్ పోటీల నుంచి ఒక అభ్యర్థి వెలిగి వైదొలిగింది. బహుశా ఈ మిస్ వరల్డ్ చరిత్రలోనే మధ్యలో వైదొలగడం ఇది ఇదే ఫస్ట్ అంటున్నారు. డెబ్బై నాలుగేళ్ల మిస్ వరల్డ్ పోటీల చరిత్రలో, అంటే డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి మిస్ వరల్డ్ పోటీలను కండక్ట్ చేస్తున్నారు. ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ఏ ఒక్క ఈవెంట్లో కూడా ఇలాంటిది జరగల. కంటెస్టెంట్ మధ్యలో వెళ్ళిపోవడం అనేది, కంటెస్టెంట్స్ ఇలా మధ్యలో వైదొలగడం అనేది ఫస్ట్ డెబ్బై నాలుగు సంవత్సరంలో డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఇదే ప్రథమం. మరి ఎందుకు వెళ్ళిపోయిన కంటెస్ట్ ఎవరు, ఎందుకు ఎలాంటి నిర్ణయం తీసుకుందంటే హైదరాబాద్ వేదిక హఠాత్తుగా తప్పుకుంది. బ్రిటన్కి చెందిన miss England Milla Magee Milla Magee అనూహ్యంగా ఈ పోటీల నుంచి వైదొలిగింది. ముందు ఆమె వ్యక్తిగత కారణాల వల్ల పోటీల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించినప్పటికీ ఆ తర్వాత ఆమె సంచలనమైనటువంటి ఆరోపణలు చేసింది. ఎక్కడ యూకే వెళ్ళిన తర్వాత ఆమె చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పుడు నెట్టింట బాగా చర్చ జరుగుతుంది. ఇరవై నాలుగేళ్ల milla magee గత ఏడాది మిస్ ఇంగ్లాండ్ టైటిల్ గెలిచింది. దీంతో ఆమె ప్రస్తుతం భారత ప్రస్తుతం భారతదేశం హైదరాబాద్లో జరిగినటువంటి పోటీల్లో పాల్గొంది. మరో ఫైనల్ కూడా అయిపోయింది ఫైనల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఆ హఠాత్తుగా ఆవిడ వైదొలగటం పేరు చర్చనీయాంశం అయింది. ఇప్పుడు ఫైనల్ అయిపోయిన తర్వాత కూడా మిస్ వరల్డ్ పోటీలో భాగంగా పోటీదారులను ఉదయం నుంచి రాత్రి వరకు మేకప్తో ఉండేలా చేస్తున్నారని, ఆఖరికి ఉదయం టిఫిన్ చేసే సమయంలో కూడా మేకప్ తప్పలేదని ఆమె ఆవే ఆవేదన వ్యక్తం చేసింది. అంతేకాక కొన్ని సందర్భాల్లో నైట్ డ్రెస్సులతో ఉండాల్సి వస్తుందని, సాయంత్రం నిర్వహించే కొన్ని కార్యక్రమాల భాగంగా మేల్ స్పాన్సర్లతో కూర్చోవాల్సి వస్తుందని తెలిపింది. ఇది మేల్ స్పాన్సర్లతో స్పాన్సర్లు ఉంటారు. ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించేదానికి అయ్యేటువంటి ఖర్చుని స్పాన్సర్లు భరాయిస్తారు. ఆ స్పాన్సర్ని సంతోషపెట్టేదానికి ఇలా వీళ్ళని వాడారు అనేది ఆవిడ ఆరోపణ. ధనవంతులైన స్పాన్సర్లు నన్ను అలరించాలంటూ తమ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారని ఆరోపించింది.
తనని వేశ్యలుగా చూస్తున్నారంటూ మాగీ సంచలన ఆరోపణలు చేసింది. ఈ పోటీ ఉద్దేశం మంచిదైనా నిర్వహణ పద్ధతులు మాత్రం సరిగా లేవని ఆమె చెప్పుకొచ్చారు. తనలో మార్పు కోసం ఈ పోటీలకు వచ్చారని, కానీ ఇక్కడ పరిస్థితులు చూసి తాను షాక్ అయ్యానని చెప్పుకొచ్చింది. ఈ విధానం పూర్తిగా తప్పు, మేము ఇలా చేయడానికి రాలేదు, ప్రజలను అల అలరించడానికి మేము ఇక్కడ కూర్చుని కూర్చునే కోతులం కాదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరీ ముఖ్యంగా మహిళలకు తగిన గౌరవం లేకపోవడం తనను బాగా కలిచివేసిందని, అందుకే తాను పోటీల నుంచి తప్పుకుంటున్నట్టు చెప్పుకొచ్చింది. మ్యాగీ వ్యాఖ్యలు ప్రపంచ ఫ్యాషన్ వీధుల్లో సంచలనంగా మారాయి. సో milla magee ఈ పోటీ నుంచి వైదొలగడంతో ప్రస్తుతం ఆమె స్థానంలో మిస్ లివర్పూల్ అయిన ఇరవై ఐదేళ్ల షార్లెట్ గ్రాండ్ మిస్ వరల్డ్ ఫైనల్లో పాల్గొంటున్నారు. ఈ ఫైనల్ ఈ వారం ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై దేశాల్లో ప్రసారం కానుంది. మే ముప్పై ఒకటిన ఈ హైటెక్స్లో ఇది ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఈవిడ థాయిలాండ్కి సంబంధించినటువంటి ఒపెల్ సుచాత, ఈవిడ మిస్ వరల్డ్గా ఎంపికయ్యారు. హైదరాబాద్లో నిర్వహించినటువంటి twenty twenty five Miss World కిరీటానికి నూట ఏడు దేశాలకు ప్రాతినిధ్యం వహించిన అందాల భామలు వచ్చారు. వీళ్ళు మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్న థాయిలాండ్కి సంబంధించిన మహిళ గెలుచుకుంది. సుజాత సుచాత రెండు వేల మూడు సెప్టెంబర్ ఇరవై ఏడున థాయిలాండ్లోని ఫుకెట్ నగరంలో జన్మించింది. ప్రాథమిక మాధ్యమిక విద్యను కజోన్ కిట్సుకా స్కూల్లో పూర్తి చేసింది. సో గతంలో ఏంటంటే ఆమె ఓపెల్ సుచ సుచాత ప్రస్తుతం ఆమె politics, international relations bachelors degree పూర్తి చేసింది ఆవిడ. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి ఆమె అందాల పోటీల్లో పాల్గొంటూ ఉంది. ఇప్పటికే మిస్ యూనివర్స్ థాయిలాండ్ రెండు వేల ఇరవై నాలుగు కిరీటాన్ని గెలుచుకుని అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభను చాటింది. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీని కూడా గెలుచుకుంది. సో ఓకే, ఈవెంట్ అయిపోయింది, ఘనంగా నిర్వహించారు. మిస్ వరల్డ్గా ఒపెల్ సుచాతాని ఎంపిక చేశారు థాయిలాండ్కి సంబంధించిన. బట్ ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి మ్యాగీ నిష్క్రమణ అనేది ఇప్పటికి కూడా ఈ ఈవెంట్ని వదలట్లేదు. దీని మీద విచారణ చేస్తున్నారు. ఇప్పుడు ఇంగ్లాండ్ కోర్టులకు కూడా ఈ కుబేర్లు ఎవరైతే స్పాన్సర్లు ఉన్నారో, కుబేర స్పాన్సర్లు వాళ్ళు అటెండ్ కావాల్సి వస్తుందేమో అనేటువంటి ఆందోళన అయితే మొదలైంది. మరి ఇంగ్లాండ్ miss England Maggi చేసినటువంటి ఆరోపణలు మిస్ వరల్డ్ పోటీని కించపరిచేలా ఉందా, లేదంటే మిస్ వరల్డ్ పోటీకి సంబంధించినటువంటి ఈవెంట్ని మరింత పలుచన చేసేలాగా కనిపిస్తుందా, లేదంటే ఆవిడ చేసినటువంటి కామెంట్స్ కానీ, లేదంటే ఆవిడ చేసినటువంటి కామెంట్స్లో భాగంగా కుబేర్లు కానీ ఇబ్బంది పడే అవకాశం ఉందా? ఇంగ్లాండ్ కోర్టుకి లాగితే వీళ్ళ పరిస్థితి ఏంటి అన్న దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.